ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. చాలామంది మిత్రులు, అక్క చెల్లెళ్ళు, అలాగే చాలామంది ఆడపిల్లలు కానీ మగపిల్లలు కానీ, శ్రీనివాస్ గారు మాకు వివాహం చాలా లేట్ అవుతుంది, మరి సంబంధాలు ఎందుకు కుదరటం లేదు అర్థం కావడం లేదు, సంబంధాలు వస్తున్నాయి ఒక్కొక్కసారి వెళ్ళిపోతున్నాయి, ఏం చేయాలో అర్థం కావడం లేదు, పరిహారాలు చేస్తున్నామండి, ఇప్పుడు ప్రజెంట్ ఇంట్లోనే ఉంటున్నాం కదా, ఏదైనా ఇంట్లో ఉండి చేసుకునే ఒక అద్భుతమైన పరిహారం చెప్పండి అని చాలామంది అడగడం జరిగింది. మీ అందరి కోసం ఈ రోజున ఒక అద్భుతమైన తేలికైన చేసుకోగలిగే ఉపాయాన్ని మీకు తెలియజేస్తాను. ఏంటంటే మనం చెప్పుకుంటున్నాం తులసి కవచం. చాలామంది మిత్రులు అడిగారు ఏమనంటే, తులసి కవచంలో ఉన్న శక్తి ఏంటండి, తులసి కవచ పారాయణం వల్ల కలిగే ఫలితాలు ఏంటండి అని చాలామంది మిత్రులు అడగడం జరిగింది. తులసి కవచం వల్ల ఒక విధానంగా తాంత్రిక ప్రక్రియలు ఏంటంటే, ప్రతి మంత్రానికి ఒక సమయం, ఒక సందర్భం ఉంటుంది. ఆ టైంలో ఆ మంత్రానికి ఆ ప్రదేశంలో చేయటం వల్ల అద్భుతమైన ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. ఈరోజు మనం తులసి కవచంతో వివాహం కాని వారికి, ఆడపిల్లలైనా మగపిల్లలైనా సరే అడ్డంకులు తొలగిపోయి ఖచ్చితంగా వివాహం కుదరడానికి ఈరోజు ఉపాయం చెప్పుకుందాం. మిత్రులారా, నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ మాత్రం యాక్టివేట్ చేసుకోండి. ఎందుకంటే మీరు గంట సింబల్ యాక్టివేట్ చేసుకుంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇప్పుడు మనందరం ఇంటి దగ్గరే ఉంటున్నాం. వివాహం కానీ ఆడపిల్లలు కానీ మగపిల్లలు కానీ ఏ రోజునైనా సరే మీకు అవకాశం ఉంటే మీ దగ్గరలో ఉన్న దుర్గా దేవాలయం కానీ, చండీ దేవాలయం కానీ, పార్వతీదేవి ఉన్న దేవాలయం కానీ అక్కడికి వెళ్ళి తులసి కవచాన్ని 11 సార్లు పఠించాలి. మాకు పఠించడం చేత కాదండి అంటే మీరు మొబైల్ యాప్స్ దొరుకుతుంటాయి, అంటే చదవడం చేతగాని వారికి అది ఒక్కసారి విన్నారనుకోండి, అలా వినండి. మీరు మగపిల్లలైనా సరే ఇది ఏ రోజు చేయాలంటే ఏ రోజునైనా చేయవచ్చు. కానీ ఒకటి ఏంటంటే ఖచ్చితంగా మీరు దేవాలయం ఉంటే దేవాలయానికి వెళ్ళండి. దేవాలయం ఇప్పుడు ఓపెన్లో లేవు కదా, మీ ఇంటి దగ్గరైనా సరే దుర్గాదేవి పటం ముందు కానీ, చండీ పటం ముందు కానీ, పార్వతీదేవి పటం ముందు కానీ మాత్రమే ఈ పారాయణం చేయాలి. అంటే లక్ష్మీదేవి ముందు చేయకూడదా, లేకపోతే సరస్వతి ముందు చేయకూడదా, వేరే దేవతామూర్తుల ముందు చేయకూడదా అంటే చేయకూడదు.
ఈ తులసి కవచాన్ని వివాహం కాని వారు, మాకు వివాహం కావాలి అనుకునేవారు ఎవరైనా సరే, ఏ రోజు నుంచి అయినా సరే, రోజు ఉదయాన్నే సూర్యోదయం అయిన తర్వాత స్నానం చేసి తూర్పు ముఖంగా కూర్చొని, అంటే సూర్యుడికి అభిముఖంగా కూర్చొని 11 సార్లు తులసి కవచ పారాయణ చేయటం వల్ల మీకు వివాహాల్లో ఉన్న అడ్డంకులు తొలగిపోయి మీకు ఖచ్చితంగా వివాహం కుదురుతుంది. ఇది మన పెద్దలు చెప్పారు. తులసి కవచ పఠనం వల్ల నెక్స్ట్ వీడియోలో ఇంకా ఎలాంటి లాభాలు కలుగుతాయో తెలుసుకుందాం. మిత్రులారా, ఇది ఆడవారైనా మగవారైనా చేయవచ్చు. మరి మా పిల్లల కోసం మేము చేయవచ్చా అంటే చేయకూడదు. ఎవరికి వివాహం కావాలో వారు మాత్రమే చేసుకోవాలి. ఎందుకంటే మనకు అడుగుతూ ఉంటారు మన కామెంట్స్లో, మెయిల్స్లో, గురువు గారు మా పిల్లల కోసం మేము చేయవచ్చా అని. ఇది మాత్రం ఇంట్లో ఉండి చేసుకోవచ్చు. ఒకటి గుర్తుంచుకోండి, కంపల్సరీగా 11 సార్లు చదవాలి. ఇంకెక్కువ చదివిన నష్టం లేదు, తక్కువ మాత్రం చదవకూడదు. 11 సార్లు చదవాలి. నాకు అంటే మనసులో అనుకోవాలి, నాకు వివాహం కావాలని కోరుకుంటున్నాను, నాకు ఖచ్చితంగా మంచి సంబంధం రావాలి, నాకు ఉండే వివాహం పాయింట్ ఆఫ్ వ్యూలో ఎలాంటి దోషాలు ఉన్నా తొలగిపోవాలి అనుకుని ఈ ఉపాయాన్ని ఆచరించాలి. ఏ రోజైనా మొదలుపెట్టండి. ఇంటి దగ్గర ఉంటున్నారు కాబట్టి ప్రయత్నం చేయండి. మీకు తులసి కవచం నెట్లో దొరుకుతుంది, నా డిస్క్రిప్షన్ బాక్స్లో కూడా పెడతాను, చూడండి. మీరు వీలైతే మొబైల్ యాప్లో కూడా వినండి. అలా 4-5 సార్లు వింటే ఆటోమేటిక్గా మీకు నోటెడ్ అయిపోతుంది. చదవడం వస్తే కనుక ఇంకా చాలా ఉత్తమం. హిందీలో ఉంటుంది, ఇంగ్లీష్లో ఉంటుంది, ఏదైనా సరే ఏ లాంగ్వేజ్లో ఉన్నా ఇది ప్రయత్నం చేయండి. ఖచ్చితంగా 100కు 100% మీకు, 100కు 100% మీకు వివాహం కుదురుతుంది. దుర్గాదేవి పటం కానీ, చండీ పటం కానీ, అలాగే పార్వతీదేవి పటం కానీ, మిగతా పటాల ముందు అంటే రాజరాజేశ్వరి కానీ ఇలాంటివి కాదు, దుర్గా, చండీ, అలాగే పార్వతీదేవి, ఈ 3 పటాల ముందు కూర్చొని చేసుకోవచ్చు. ఇంట్లోనే చేయండి, ఖచ్చితంగా మీకు వివాహం అవడానికి అవకాశం ఉంటుంది. ఈ వీడియో నచ్చిన లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకు షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.